హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. హెల్తీ రెసిపీ మీరైతే ఒకసారి ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఫుల్గా అయితే వీడియో చూడటానికి ట్రై చేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు అటుకులను వేసుకోండి. ఈ అటుకుల్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోండి వాటర్ వేసుకొని. ఇలా కడుక్కున్న తర్వాత నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా కడుక్కున్న అటుకుల్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే బాగా నాని ఉంటుంది. పది నిమిషాల తర్వాత చూసుకుంటే ఇలా ఉన్నాయి కదండి. దీన్ని అయితే చేత్తో కాస్త స్మా స్మాష్ చేసేయండి, మరి పేస్ట్లా కావాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఒక రెండు బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని ఇలా తురుము పెట్టుకున్న తురుమునైతే వేసుకోండి. అలాగే ఇందులో టేస్ట్కి తగ్గ కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, సన్నగా తరుముకున్న పచ్చిమిర్చిని వేసుకోండి, సన్నగా తరుముకున్న కొత్తిమీరని వేసుకోండి. అలాగే ఇందులోనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ లెమన్ అయితే కనుక తీసి పిండేసుకోండి. మొత్తం ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించే విధంగా మొత్తం కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే కనుక బాల్ లాగా అయితే రెడీ చేసుకోండి ఈ బ్యాటర్ని. ఇలా మొత్తం పగుళ్ళు ఏమీ లేకుండా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ మధ్యన పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తే మనకి టిక్కీలాగా అయితే రెడీ అవుతాయి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకున్నాక చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల వరకు ఇక్కడ నేను వాడుతున్నది శనగపిండి అండి. శనగపిండి ఇష్టం లేకపోయినా లేకపోతే శనగపిండి లేకపోయినా కానీ ఈ ప్లేస్లో మైదానైతే వాడుకోవచ్చు. అలాగే ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు వామును వేసుకోండి. డైజెషన్ ఇష్యూస్ లేకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి ఒక పావు స్పూన్ వరకు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా లిక్విడ్ అయితే రెడీ చేసుకోండి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. అన్ని snacks, veg and non veg చాలా రెసిపీస్ ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు లేదా మూడు బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఈ విధంగా ముక్కలు చేసేసి మిక్సీ పట్టేసుకుంటే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతుంది. అలాగే వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టిక్కీలను అయితే కనుక మనము ఇక్కడ ఆల్రెడీ శనగపిండితో లిక్విడ్ కలిపి ఉంచుకున్నాం కదండి, అందులో ఒకసారి డిప్ చేసేసి ఈ బ్రెడ్ క్రమ్స్లో మొత్తం అంతా కనుక ఇలాగ ప్రెస్ చేసేస్తే బ్రెడ్ క్రమ్స్ అనేసి దానికి బాగా కోట్ అయిపోతాయి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకోండి. నేను ఇంకొకటి కూడా మీకు చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫస్ట్ అయితే కనుక మనకి శనగపిండి లిక్విడ్లో డిప్ చేసేసి తర్వాత ఇందులో ప్రెస్ చేసేస్తే కనుక మనకి ఇవి బాగా కోట్ అయిపోతాయి. నేను రెడీ చేసుకొని మీకు అన్నీ రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తాను ఒకసారి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అన్నీ రెడీ అయిపోయాయి. అలాగే ఈలోపైతే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టేసుకున్నాక ఈ ఆయిల్ మీడియం హీట్లో ఉండాలండి, మరీ ఓవర్ హీట్ ఉండకూడదు. ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో medium to high flame adjust చేసుకొని ఒకవైపు మంచిగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు అయితే కనుక టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలందరికీ, పిల్లలకి పెద్దలకి మన ఇంటిల్లో అది బాగా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం అయితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో మర్చిపోకుండా ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఆల్రెడీ నేను చెప్పాను కదండి, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీకు కుదిరితే కనుక snacks recipes, easy and tasty రెసిపీస్ని అయితే పోస్ట్ చేశాను. వాటిని కూడా చూసేసి నాకైతే ఒక చిన్న కామెంట్ బాక్స్ ద్వారా మీ ఉద్దేశాన్ని అయితే కనుక తెలియపరచండి. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చాక రెండో వైపు కూడా తిప్పుకొని మంచి కలర్ వచ్చినాక వీటిని అయితే ఆయిల్ నుంచి తీసి టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి.